మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల ప్రకారం చౌటుప్పల్ వ్యవసాయ కమిటీ మార్కెట్ చైర్మన్ ఉబ్బు వెంకటయ్య నలుగురికి మంజూరైన కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో చౌటుప్పల్ తహసీల్దార్ మీరాభాయ్ పాల్గొన్నారు.
మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల ప్రకారం చౌటుప్పల్ వ్యవసాయ కమిటీ మార్కెట్ చైర్మన్ ఉబ్బు వెంకటయ్య నలుగురికి మంజూరైన కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో చౌటుప్పల్ తహసీల్దార్ Meerabai, A M C vice chairman, block Congress అధ్యక్షులు ఆకుల ఇంద్రసేనారెడ్డి, మండల congress అధ్యక్షులు బోయ దేవేందర్, మున్సిపాలిటీ congress పార్టీ అధ్యక్షులు సుర్వి నరసింహగౌడ్, శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయం chairman Bobbilla Murali, market committee director Pabbu Srikanth Goud, మాజీ కౌన్సిలర్లు, వార్డు అధ్యక్షులు, congress పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.